శిక్షణ ఇవ్వాల. ముఖ్యంగా వాహనదారులు అయితే మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ఇంట్లో నుంచి బయటకు వచ్చి మీ గమ్యస్థానాలు చేరే వరకు మీ ఇంట్లో ఉన్న బిడ్డల్లో మీ తల్లిదండ్రులను కూడా ఒకసారి గమనించుకోవాలి. ఎందుకంటే అతివేగము, రెక్లెస్ డ్రైవింగ్తోనే ఈ ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, మా అధికారుల తరఫున మేమైతే రాబోయే కాలంలో ఏ విధమైన చర్యలు చేపట్టేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇది చాలా దురదృష్టం, ఎందుకంటే ఇలాంటి ప్రాణాలు కోల్పోయే వాళ్ళు సంవత్సరంలో వేలాది మందిగా ఉన్నారు రాష్ట్రంలో అయితేనే, మన దేశంలోనైతేనే. ప్రతి ఒక్కరికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, స్పీడ్ తగ్గించుకోవాలా, సేఫ్టీగా గమ్యం చేరాల. అందుకు మా ప్రభుత్వం తరఫున తప్పకుండా రాబోయే కాలంలో తగిన డిస్టెన్స్ కూడా చాలా తగ్గిపోతుంది. మనం ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాం, గువ్వల చెరువు ఘాట్లో జరిగే ఎక్కువ ప్రమాదాలు లారీలకైతే కేవలం ఆ టర్నింగ్ల వల్లే జరుగుతూ ఉంది. ఇది ఒక శుభపరిణామం. ఈరోజు బెంగళూరుకి అయితేనేం, చెన్నైకి అయితేనేం ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కువగా పోతుంటే ఈ మార్గంలోనే కాబట్టి రాబోయే 3-4 సంవత్సరాల్లో ఇక్కడున్న వాహనదారులకైతేనేం, ట్రాన్స్పోర్ట్ వాళ్ళకైతేనేం ఈ శుభవార్తగా తెలియజేసుకుంటున్నాం.